ఒక ఉడత తన ఇద్దరు పిల్లలతో అడవిలో ఎంతో ఆనందంగా గడుపుతూ ఉంటుంది. తన పిల్లల ఆటపాటలు, ముద్దుమురుపాలు చూస్తూ ఆ ఉడత ఎంతో సంతోషిస్తూ ఉంటుంది. చాలా రోజులు సంతోషంగా ఉంటారు. కానీ ఈ మధ్య ఆ ఉడతకి ఒక చాలా పెద్ద సమస్య వచ్చింది. అదేంటో తెలుసా? 4 రోజుల నుండి తన పిల్లలకి పెడదామంటే ఒక చీమ తలకాయంత పిసరంత ఆహారం కూడా దొరకటం లేదు. అది తన పిల్లల పస్తులను చూసి ఆ తల్లి హృదయం ద్రవించిపోతుంది. ఏం చేయాలా అని ఉడత ఆలోచిస్తూ ఉంది. ఇంతలో తన పెద్ద బిడ్డ వచ్చి, అమ్మా చాలా ఆకలిగా ఉందమ్మా, ఏమన్నా పెట్టవు అని ఎంతో బాధగా అడిగేటప్పటికీ తల్లి మనసు తల్లడిల్లిపోయింది. అమ్మా ఏం చేయని చెప్పు, నువ్వు వెళ్ళి తమ్ముడిని చూసుకుంటూ ఉండు, నేను ఇప్పుడే వస్తా అని ఉడత వెళ్ళి తను కొన్ని నీళ్లు తాగి మరికొన్ని నీళ్లను తన బిడ్డల కోసం తీసుకువెళ్తూ ఆ ఉడత ఎంతో బాధపడుతుంది. అయ్యో, 4 రోజుల నుండి బిడ్డలకి మంచి నీళ్లు తప్ప ఏమీ పెట్టలేకపోతున్నాను. నేనంటే ఎలా అయినా తట్టుకోగలను, కానీ చిన్న బిడ్డలు ఎలా ఉండగలరు ఒత్తి నీళ్లు తాగి? ఛీ అమ్మా, ఆకలేస్తుంది అన్నా కూడా నేనేం పెట్టలేకపోతున్నాను. ఏం జన్మ నాది, దేవుడా, ఎందుకు నాకు ఇలాంటి జన్మనిచ్చావు అని ఎంతో బాధపడుతూ ఆ నీళ్లను తీసుకువెళ్ళి తన బిడ్డలకు తాగిస్తూ ఉంటుంది. అమ్మా ఇవాళ కూడా మంచి నీళ్ళేనా అమ్మా, పొట్టలో ఏదోలాగా ఉందమ్మా, తన ఉడత బిడ్డ ఒకటి అంటుంది. లేదమ్మా, ఇవాళ ఎలా అయినా సరే మీరు తినడానికి ఖచ్చితంగా ఆహారాన్ని తీసుకువస్తాను, అప్పటిదాకా మీరిద్దరూ జాగ్రత్తగా ఉండండి అని ఉడత నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. లేదమ్మా, నువ్వు రోజు అలానే చెప్తున్నావు, ఈ నీళ్లు తాగితే కడుపులో ఏదోలాగా ఉంది, అస్సలు ఆకలి తీరటం లేదు అమ్మా, ఎలా అయినా ఇవాళ ఏదన్నా తినడానికి తీసుకొస్తావు కదూ. ఆ బిడ్డలు ఎంతో బాధగా అడుగుతుంటే తల్లి మనసు తల్లడిల్లిపోతుంది. ఏం చేయనమ్మా, ఏం చేయను చెప్పండి, ఎంతగానో ప్రయత్నిస్తున్నాను, అయినా దొరకటం లేదు, కానీ ఇవాళ ఎక్కువగా ప్రయత్నిస్తాను, జాగ్రత్తగా ఉండండి అని ఉడత తన పెద్ద బిడ్డను పిలిచి, చూడు తమ్ముడిని జాగ్రత్తగా చూసుకోండి, ఇద్దరూ కొంచెం సేపు గూట్లో ఆడుకున్న తరువాత మీకేదన్నా పెద్ద శబ్దం కానీ భయంగా కానీ అనిపిస్తే మీకు తెలుసు కదా ఏం చేయాలో, ఆ చెట్టు త్వరలోకి వెళ్ళి దాక్కోవాలి, నేను వచ్చే వరకు జాగ్రత్తగా నువ్వు తమ్ముడు ఉండండి, ఎలా అయినా సరే ఎంత కష్టమైనా ఇవాళ ఆహారం ఉంటేనే మళ్ళీ మీకు ఈ అమ్మ కనపడుతుంది, లేకపోతే నేను ఎప్పటికీ తిరిగి రాను అని బాధతో అంటుంది. అమ్మా అలా అనకమ్మా, మాకు అన్నం లేకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు ఖచ్చితంగా కావాలి అంటుంది పెద్ద బిడ్డ ఎంతో బాధగా. లేదమ్మా, ఏదో బాధలో అన్నాను, నేనెక్కడికి వెళతాను చెప్పు మిమ్మల్ని వదిలిపెట్టి, వెళ్ళు, నువ్వు తమ్ముడు జాగ్రత్తగా ఉండండి అని ఆహారం వెతకటానికై మళ్ళీ బయలుదేరుతుంది ఆ ఉడత. అడివంతా ఎంత తిరిగినా కూడా ఎందుకో అసలు కనీసం చిన్న పిసరంత ఆహారం కూడా తను సంపాదించలేకపోతుంది. ఏం చెయ్యాలి, ఇవాళ కూడా ఖాళీ చేతులతో వెళ్ళి తన బిడ్డలని నిరుత్సాహపరచాలా, ఏంటి ఈ జన్మ, ఎందుకు ఇలా అయిపోతుంది అని తను ఎంతో బాధపడుతుంది. అప్పుడు వెంటనే ఒక చెట్టు కింద కూర్చొని అసలు చాలా నీరసంగా ఉంది. తను మాత్రం ఏం తినింది? 4 రోజుల నుంచి ఆ మంచినీళ్లే కదా. చాలా నిస్సత్తువుగా ఉంది. కానీ ఆకలితో ఉన్న తన బిడ్డల మొహాన్ని గుర్తుకు వస్తే మాత్రం మనసంతా కలత చెందుతుంది. మళ్ళీ తిరగటానికి వెళ్ళి మళ్ళీ ఆహారం వెతకటానికి ప్రయత్నించింది. ఇలా ప్రయత్నించి ప్రయత్నించి ఎంతో విసిగిపోయింది ఆ ఉడత. ఒక చెట్టు కింద కూర్చొని, పరమేశ్వర, నాకు లేకపోయినా పర్వాలేదు, నా బిడ్డలకైనా కొంచెం ఆహారం ప్రసాదించవా, నీకు తెలుసు కదా అమ్మ మనసు, నన్ను కటాక్షించవా అని ఎంతో భక్తితో వేడుకుంటుంది. ఇంతలో ఎక్కడి నుంచో ఒక చప్పుడు. అరే సో క్యూట్, ఎంత బాగుంది ఈ ఉడత అని ఒక ఫోటోగ్రాఫర్ ఉడతని ఫోటో తీస్తూ ఉంటాడు. ఆ ఉడత అలానే చూస్తూ ఉంటుంది కెమెరా కల్లి. అతను ఉడతని ఫోటో తీసుకొని ఉడతని కొంచెం సేపు ముద్దులాడి తను ఉడతకి ఏదైనా పెడదాం కదా అని తన బ్యాగ్ అంతా వెతికితే తనకి కొన్ని పల్లీలు తగులుతాయి. ఆ కొన్ని పల్లీలు ఆ బ్యాగ్లో ఉన్న ఒక చిన్న టోపీ కూడా ఉడత ముందు పెట్టేసి ఉడత తల మీద చిన్నగా ప్రేమతో నిమిరి ఆ ఫోటోగ్రాఫర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఉడత ఆకాశం వైపు తిరిగి ఎంతో ప్రార్థన, ఎంతో ఎంతో భక్తితో భగవంతుడికి నమస్కరిస్తుంది. మహాదేవా, నువ్వేనా వచ్చింది నాకు ఆహారం ఇవ్వటానికి? నా బిడ్డల కోసం నువ్వే కదలి వచ్చావా? నాకు తెలుసులే, నువ్వు ఫోటోగ్రాఫర్ రూపంలో వచ్చావు కదూ, నేను కనిపెట్టలేదనుకున్నావా? నువ్వు ఆర్తితో పిలిస్తే కదలి వస్తావని నాకు ఖచ్చితంగా తెలుసు పరమేశ్వర అని ఆ పల్లీలను చూస్తూ ఎంతో ఆనందపడుతుంది ఆ ఉడత. అంతే, ఇన్ని రోజులు నా బిడ్డలు ఆకలితో ఉన్నారు, ఇవాళ వీటిని తినిపిస్తాను, అసలు ఇవి చూస్తే నా బిడ్డలు ఎంతో సంతోషిస్తారు అని ఎంతో ఆనందంతో మురిసిపోతూ ఉంటుంది ఆ ఉడత. కానీ వీటన్నింటినీ ఎలా తీసుకువెళ్ళాలా అని కొంచెం సేపు ఆలోచిస్తుంది. ఆలోచించగా ఆలోచించగా ఆ ఉడతకు ఒక మంచి ఐడియా వస్తుంది. అదేంటో తెలుసా? అన్నింటినీ ఒక్కొక్క బుగ్గలో దాచుకుంటూ అక్కడ ఉన్న పల్లీలన్నీ నోట్లో అటు బుగ్గ వైపు ఇటు బుగ్గ వైపు అన్నీ సర్దుకొని పల్లీలన్నీ నోట్లో పెట్టేసేసేసుకుంటుంది. తన మనసులో మాత్రం ఆకలితో తన కోసం ఎదురు చూస్తున్న తన బిడ్డలే గుర్తుకు వస్తూ ఉంటారు. వస్తున్నానమ్మా, మీ అమ్మ వచ్చేస్తుంది, మీకోసం ఎంతో రుచికరమైన ఆహారం తీసుకొస్తుంది, ఆ మహాదేవుడే వచ్చి మనకి ఆహారం ఇచ్చాడు తెలుసా అని ఎంతో ఆనందంగా చెంగు చెంగున ఎగురుకుంటూ వెళ్ళి తన బిడ్డలకి ఎంతో ప్రేమగా తను తీసుకువచ్చిన ఆహారాన్ని తినిపిస్తుంది. నేస్తాలు చూసారా, ఆర్తితో పిలిస్తే, మనస్ఫూర్తిగా పిలిస్తే అది మనిషి అయినా మూగజీవైనా అని ఏమాత్రం భేదం చూడడు ఆ మహాదేవుడు. తను మన మనస్సు, మనం చేసే ప్రతి పనిలోని నిజాయితీ మాత్రమే చూస్తాడు. తను కొన్ని పరీక్షలు పెడతాడు, అంత మాత్రాన తనేమీ కఠినాత్ముడు కాదు. పాహి రక్షలో రక్ష రక్ష మహాదేవా అని మనం పిలవాలే కానీ పరిగెత్తుకు వస్తాడు. ఆనాడు కూడా అంతే కదా, గజేంద్ర మోక్షం అప్పుడు కాపాడు స్వామి అని ఏనుగు పిలిస్తే, గజేంద్రుడు పిలిస్తే ఆ వైకుంఠనాథుడే కదిలి వచ్చాడు కదా. మరి ఈ చిన్ని ఉడత కోసం ఆ మహాదేవుడు కదిలిరాడంటారా చెప్పండి? ఎప్పుడైనా మనం చేసే ప్రతి కర్మలోనూ ప్రతి పనిలోనూ మన నిజాయితీ, మన మన యొక్క సత్సంకల్పమే మన విజయానికి మూలమవుతుంది. కానీ ఆ తల్లి ఎంతో తల్లడిల్లిపోయింది. తను తిన్నా తినకపోయినా తన బిడ్డల కడుపు నింపాలని ఒక అమ్మ పడే ఆవేదనే ఈ కథ. తను ఎన్ని కష్టాలైనా భరించటానికి తల్లి సిద్ధంగా ఉంటుంది. కానీ తన బిడ్డల చిన్న కష్టాన్ని కూడా ఏ తల్లి తట్టుకోలేదు. అదే అమ్మ మనస్సు. యుగ యుగాలుగా తరతరాలుగా కూడా ఎన్ని మారినా, మన చుట్టూ ఉన్న ప్రకృతి అయినా ఏదైనా ఎన్ని మారిపోయినా ఎప్పటికీ మార్పు లేనిది మారలేనిది కూడా ఒక్క అమ్మ ప్రేమే కదా. అవును, అమ్మ ప్రేమ స్వచ్ఛమైనది. అమ్మ ఎంతటికైనా తెగిస్తుంది. అమ్మ బిడ్డల కోసం ఏ త్యాగమైనా చేస్తుంది. అమ్మ తన జీవితాంతం బిడ్డలని ప్రేమిస్తూనే ఉంటుంది. అమ్మ బిడ్డలనే తన జీవితం అనుకుంటుంది. అమ్మ ఎప్పటికీ కూడా తన బిడ్డల సంతోషమే తన సంతోషంగా భావిస్తుంది. నేస్తాలు, ఇది ఇవాల్టి కథ. ఎలా ఉంది ఈ కథ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ కథ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి, సరేనా? మీరు చేసే ప్రతి లైకు నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. మరిన్ని మంచి కథలను మీకోసం తయారు చేయడానికి, నన్ను నేను సిద్ధపరచుకోవటానికి మీ లైక్ ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదూ. మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తాను. మీ లక్ష్మి.